Welcome to mee inti vanta by lakshmi. Mee inti vantalo ఈ రోజు టమాటాలను ఎండబెట్టి చేసే నిల్వ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. ఈ టమాటా నిల్వ పచ్చడి అనేది రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మరే కాబట్టి ఎండలు చాలా బాగుంటాయి. ఇలా టమాటాలు రేటు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ టేస్ట్ ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే రెండు కేజీల టమాటాలు తీసుకొని టమాటాలు కూడా బాగా మాగినివ్వండి. అలా అని మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. చూసారు కదా ఎంత గట్టిగా అనిపిస్తున్నాయో. మరి మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. బాగా మాగినవైతే మనకు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు కూడా కొంచెం తక్కువ పడుతుంది, చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇప్పుడు టమాటాలను బాగా కడిగేసుకుని ఎక్కడే కానీ తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ తో తుడిచేసుకుంటున్నాను. ఇలా తుడిచిన తర్వాత కూడా కొద్దిసేపు నేను ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. మొత్తం కూడా బాగా ఎక్కడే కానీ తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క టమాటాని తీసేసుకొని నీట్ గా కట్ చేసుకోవాలండి. మరి పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనకు ఎండడానికి కొంచెం టైం తీసుకుంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే తొందరగా ఎండిపోతాయి. టమాటాల పై భాగాన ముచ్చుకులు ఉంటాయి కదా, వాటిని తీసేస్తున్నాను. అలాగే ఉంచేయకూడదు, నీట్ గా తీసేసుకున్నామంటే మనకు పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, తొందరగా ఎండిపోతాయి ఇలా కట్ చేసుకుంటే. మిగతా అన్ని టమాటాలు కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న చాకు కానీ పళ్ళెం కానీ ఇంకా వేరే పాత్రలు కానీ తీసుకున్నా సరే వేటికి కూడా ఎక్కడే కానీ తడి అనేది ఉండకూడదు. నీట్ గా తుడిచేసుకుని ఎండలో పెట్టేసుకుని తర్వాత వాడుకోవాలి. చూసారు కదా, నేనైతే మొత్తం టమాటాల్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఒక పింగాణి జాడీలో కానీ లేకుంటే గాజు సీసాలో కానీ లేకుంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ప్లాస్టిక్ డబ్బానైనా సరే ఎక్కడే కానీ తడి లేకుండా నీట్ గా తుడిచేసి కొద్దిసేపు ఎండలో పెట్టేసుకున్నాను. ఇందులోకి టమాటా ముక్కల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు పసుపు వేస్తున్నాను. నాలుగు వందల గ్రాముల వరకు కల్లుప్పు తీసేసుకుని ఎండలో పెట్టేసి బాగా పొడి చేసి పెట్టుకున్నాను. ఈ గ్లాస్ తో ఒక గ్లాస్ అయితే మనకు రెండు వందల గ్రాముల ఉప్పు అనేది సరిపోతుంది. వెయిట్ లో నేనైతే రెండు గ్లాసులు ఉప్పు వేసుకున్నాను. వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఒక కేజీ టమాటాలకు రెండు వందల గ్రాముల ఉప్పు అనేది పడుతుంది. మరి తక్కువ వేసుకున్నాం అనుకోండి మనకు బూజు వచ్చేస్తుంది కాబట్టి కొలతలన్నీ కరెక్ట్ గా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మూడు రోజులు పక్కనే పెట్టేసి ఊరనివ్వాలి. ప్రతిరోజు కూడా ఒక్కొక్కసారి కలిపేస్తే సరిపోతుంది, అలాగే వదిలేయకుండా. నేనైతే మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. మూడు రోజుల తర్వాత చూసారు కదా, ఇందులో ఉన్న టమాటా రసం అంతా పక్కకు వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు చేతుల్ని బాగా కడిగేసుకొని ఎక్కడే గాని తడి అనేది లేకుండా నీట్ గా ఉండాలండి. చేతులు కూడా మనకు చెమ్మ అనేది ఉండకూడదు, ఏవి వాడుతున్నా సరే. చేత్తోనే ఈ టమాటా ముక్కల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు బలం ఎంత ఉందో దాన్ని బట్టి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, రసం అంతా బయటకు వచ్చేసేటట్లు. ఇలా మొత్తం రసాన్ని పిండేసుకొని ఒక ప్లేట్ లో విడివిడిగా వేస్తున్నాను.
చూసారు కదా ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నానో. ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అప్పుడే ఈ టమాటా ముక్కలు అనేటివి మనకు తొందరగా ఎండిపోతాయి. మిగతా మొత్తం టమాటా ముక్కల్ని ఇలాగే పిండేసి ప్లేట్లలో వేసేసుకున్నాను విడివిడిగా. తొందరగా ఎండిపోతాయి ఇలా పల్చగా వేసుకుంటే. టమాటా రసం అనేది ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. టమాటా రసాన్ని ఏమి ఎండలో పెట్టాల్సిన పని లేదు. ఎండలో పెట్టామంటే టమాటా రసం అనేది ఎగిరిపోతూ ఉంటుంది, మనకు గ్రైండ్ చేయడానికి కష్టం అనిపిస్తుంది. నేనైతే ఈ టమాటా ముక్కల్ని ఎండలో పెట్టేసుకున్నాను. మూడు రోజుల పాటు ఎండనిచ్చామంటే మూడు రోజుల తర్వాత ఇలా తుంచామంటే విరిగిపోతాయి. ఇలా ఉండాలి. అప్పుడే మనకు రెండు సంవత్సరాలైనా సరే ఈ టమాటా నిల్వ పచ్చడి అనేది పాడవదు. కొంతమంది టమాటాలు కొంచెం మెత్తగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకున్నాం అనుకోండి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, తొందరగా అయిపోతుంది అనుకునేవారు అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు రోజులు ఎండిపోయాయి కదా. ఎండిన తర్వాత నేను ఆ రోజు ఈవినింగ్ ఈ రసంలో నాలుగు వందల గ్రాముల చింతపండును వేస్తున్నాను. చింతపండును కూడా ఎక్కడే కానీ మనము కడగకూడదు. నీట్గా పిచ్చలు ఈనెలు లేకుండా క్లీన్ చేసి పెట్టుకొని కొద్దిసేపు ఎండలో పెట్టేసుకున్నాను. ఇరవై నిమిషాల పాటు. ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఇరవై నిమిషాలు ఎండలో పెట్టేసుకున్నామంటే ఈ చింతపండులు ఎక్కడన్నా తడి ఉన్నా సరే మొత్తం కూడా ఆరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని ఈ టమాటా రసంలో వేసేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి నైట్ మొత్తం వదిలేస్తున్నాను. మరుసటి రోజుకి ఇలా బాగా నానిపోయి ఉంటుంది. మరుసటి రోజు పొద్దున్నే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు అనేటివి మరీ ఎక్కువ వేసుకోకూడదు. మెంతులు ఎక్కువ వేసామంటే పచ్చడి అనేది కొద్దిగా చేదు వచ్చేస్తుంది. మీకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు మెంతులు. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుని దోరగా వేయించేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ లో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా ఎండబెట్టేసుకొని ఉన్నాం కదా, ఈ టమాటా ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్ కూడా బాగా తడి లేకుండా తుడిచేసుకొని ఎండలో పెట్టేసుకుని ఆరబెట్టేస్తాను బాగా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా టమాటా ముక్కలు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ ని టమాటా రసంలోనే వేస్తున్నాను. చింతపండు వేసి నానబెట్టుకున్నాం కదా, ఆ రసంలోనే వేస్తున్నాను. మిగతా మొత్తం టమాటా ముక్కల్ని ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకొని టమాటా రసంలో వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కారపొడి ఇంట్లో వేసుకున్నదైనా పర్లేదు, లేకుంటే కొలతలు సరిగ్గా తెలియని వారైతే ఇలా ప్యాకెట్స్ రెండు వందల గ్రాముల టీ ఉంటాయి కదా, అలాంటివి రెండు తీసేసుకున్నాను. ఒక కేజీ టమాటాలకు రెండు వందల గ్రాముల కారపొడి అనేది పడుతుంది. ఇక్కడ నేను రెండు కేజీల టమాటాలు చేస్తున్నాను కాబట్టి నాలుగు వందల గ్రాముల కారపొడి వేస్తున్నాను. రెండు ప్యాకెట్స్ వేసుకోవాలి. కొన్ని కారపొడులు చాలా ఎక్కువ కారంగా ఉంటాయి కాబట్టి వంద గ్రాములు తగ్గించి వేసుకుంటే బెటరు.
ఇప్పుడు ముందుగా మనము టమాటా ముక్కలు గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోకి ఆవాలు మెంతులు కూడా వేసుకుని మెత్తగా పొడి చేసుకున్నాను. ఈ పౌడర్ను కూడా ముందుగా మనము టమాటా రసంలో చింతపండు కారపొడి వేసుకున్నాం కదా, అందులోకి ఈ పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేస్తున్నాను. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకు బాగా గట్టిగా తెలుస్తుంది కదా. మనము టమాటా రసాన్ని కూడా ఎండలో పెట్టేసుకున్నామంటే బాగా టమాటా రసం అనేది ఎగిరిపోతుంది, ఇంకా గట్టిగా అనిపిస్తుంది. అప్పుడు మనకు గ్రైండ్ చేయడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి మనం ఏమి టమాటా రసాన్ని ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టమాటా ముక్కలు ఆవపిండి మెంతిపిండి గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోని ఇరవై నుంచి ముప్పై వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసేసుకుని బరకగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనము టమాటా రసంలో కారపొడి చింతపండు వేసి నానబెట్టుకున్నాం కదా, బాగా కలిపేసి ఆ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గ్రైండ్ చేసిన తర్వాత ఏమీ కలపాల్సిన పని లేదండి, అన్నీ కూడా చాలా బాగా కలిసిపోతాయి. ముందుగానే ఇలా కలిపేసుకోవడం వల్ల నేనైతే కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకుని చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మధ్య మధ్యలో చింతపండు ముక్కలు అలాగే ఉండిపోయాయేమో అనేసి డౌట్ ఉంటుంది కదా, కాబట్టి ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ గ్రైండర్ ఉంటే మాత్రం గ్రైండర్ లో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండర్ కూడా బాగా తడి లేకుండా నీట్ గా ఆరబెట్టేసుకోవాలి. ఎండలో ఎండబెట్టేసుకున్న తర్వాతనే మనము ఈ పచ్చళ్ళు వేసుకోవాలి. ఇక్కడే గానీ మనకు తడి అనేది తగిలింది అనుకోండి, పచ్చడి అనేది నిల్వ ఉండదు. మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకొని వేరొక బౌల్లో వేస్తున్నాను. ఈ తీసుకున్న బౌల్ కూడా తడి అనేది ఉండకూడదు. నీట్ గా తుడిచేసుకుని కొద్దిసేపు ఎండలో పెట్టేసుకున్నాను అన్నిటినీ కూడా, ఈ పచ్చడికి వాడుకునే సామాన్లు మొత్తాన్ని కూడా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టు కలిపేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ వేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాం కదా, మొత్తం కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పచ్చడి తొందరగా అయిపోతుంది అనుకునేవారు మొత్తానికి పోపు వేసేసుకోవచ్చు. నేనైతే ఒక కేజీ పచ్చడికి మాత్రమే పోపు వేస్తున్నాను. ఇక్కడ నేనైతే స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని ఇందులో రెండు వందల యాభై ఎంఎల్ ఆయిల్ వేసుకున్నాను. అది కూడా పల్లీల నూనె కానీ లేకుంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు. ఇవి రెండు ఇష్టం లేని వారు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇంకా పచ్చిశనగపప్పు అనేది వేసి కలిపెట్టుకుంటాను. అలాగే పది వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా చితిమి వేసాను. నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు ఎక్కడే కానీ తడి లేకుండా నీట్ గా తుడిచేసి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. ఈ వేడికి బాగా ఫ్రై అయిపోతుంది ఇంగువ కూడా. ఇంగువ వేసుకోవడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది, చాలా మంచి వాసనలో ఉంటుంది.
ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఈ పెనాన్ని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక కేజీ పచ్చడి వరకు వేసేసుకొని కలిపేస్తే సరిపోతుంది. మొత్తం పచ్చడికి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇలా పోపు వేసేసుకోవాలి. అన్ని కూడా మనం వేసుకున్న వాటికి డబల్ వేస్తే సరిపోతుంది. పోపు దినుసులు కానీ ఇంకా ఎండుమిరపకాయలు కానీ వెల్లుల్లి రెబ్బలు కానీ, కానీ కొద్ది కొద్దిగా మనము ఇలా పోపు వేసుకొని చేసుకున్నామంటే మనకు ఎప్పటికీ ఫ్రెష్ గా అనిపిస్తుందండి ఈ టమాటా నిల్వ పచ్చడి అనేది. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఏదైనా పింగాణి జాడీలో కానీ గాజు సీసాలో కానీ లేకుంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కూడా వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మిగతా పచ్చడిని మనము పోపు వేసుకోకుండా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని ఒక డబ్బాలో వేసేసి బయట పెట్టేసినా ఉంటుంది, లేకుంటే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నామంటే కలర్ మారకుండా అలాగే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ఈ పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. మనము పోపు వేసుకోకుండా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని కూడా ఒక డబ్బాలో వేసేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడి తీసేసుకొని పోపు వేసేసుకున్నామంటే ఫ్రెష్ గా అనిపిస్తుంది. ఇక్కడే గాని మనకు కలర్ మారదు. ఇప్పుడు మొత్తం పచ్చడి కలిపేసిన తర్వాత బౌల్ ఉంటుంది కదా, అందులో వచ్చేసి కొద్దిగా వేడి వేడిగా అన్నం వేసేసుకుని కలిపేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. మనకు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.